అందరికి నమస్కారం, నేను మీ లక్ష్మి. ఈ మధ్య సినిమాలు చూస్తుంటే అసలు ఐటమ్ సాంగ్ లేకోకుండా ఎటువంటి సినిమా ఉండట్లేదు. అండ్ ఐటమ్ సాంగ్ కి సంబంధించి కూడా అందులో స్టెప్స్ అయితే కనీసం చెప్పాల్సిన సిచ్యువేషన్ కూడా రావట్లేదు, అలా అలా ఉంటున్నాయి. అండ్ మెయిన్ గా చూసుకుంటే శేఖర్ మాస్టర్ యొక్క కొరియోగ్రఫీ ఏ విధంగా ఉంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ దబిడి దిబిడి సాంగ్ కావచ్చు, అండ్ రీసెంట్ గా వచ్చిన అదిదా సాంగ్ ఉంది కదా, సో దానికి సంబంధించి కూడా ఆ స్టెప్పుల మీద చాలా విమర్శలు అనేవి వస్తున్నాయి. నిజంగా ఇది సినిమాకి సంబంధించిన ఫాల్టా లేదా శేఖర్ మాస్టర్ కి సంబంధించిన ఫాల్టా ఏంటి అనేది ప్రస్తుతం నాతో పాటుగా natti kumar గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడతారు. నమస్కారం సార్. సార్ ఏంటంటారు అంటే లైక్ ఇప్పుడు దబిడి దిబిడి సాంగ్ కావచ్చు అండ్ అంతకుముందు ఇప్పుడు వచ్చిన అదిదా స్టెప్ కావచ్చు, ప్రజల్ని అండ్ అభిమానుల్ని ప్రేక్షకుల్ని తప్పుదారి పట్టించే విధంగా ఉన్నాయి అనేది విమర్శకుల యొక్క మాట. మీరేమంటారు?
ఒక మాట అంటాను. శేఖర్ మాస్టర్ అయినా, డైరెక్టర్ అయినా, డాన్సర్ అయినా, యాక్ట్ చేసిన వాళ్ళైనా, వాళ్ళు అర్ధనగ్నంగా యాక్ట్ చేయనండి. వాళ్ళిద్దరూ ఆ కంటెంట్ ఎలాగ అవసరం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తీసుకోరు. మనకంటూ ఒక సంసారం ఉంది.
అవును.
వాళ్ళు తీశారు, తీసిన దాన్ని తీసుకొచ్చి డైరెక్ట్గా టెలికాస్ట్ చేయట్లేదుగా. సినిమాని తీసుకొచ్చి ఆ సాంగ్ తీసుకొచ్చి సన్సార్ అంటూ ఉంటుంది. ఒక నలుగురు మెంబర్లు ఒక ఆఫీసులో కూర్చొని కోట్లాది రూపాయలు పెట్టి ఆఫీస్ పెట్టి వీళ్ళందరికీ కూడా ఒక గైడ్లైన్స్ ఇచ్చి ఒక U certificate, UA certificate, A certificate, 18 సంవత్సరాల లోపు వాళ్ళు వెళ్ళకూడదు అని అన్ని కూడా గైడ్లైన్స్ పెట్టి Central Film Certification of India అంటే ఒక సన్సార్ ఆఫీస్ ఉంది. మరి వాళ్ళు ఆఫీసర్ ఏం చేస్తున్నాడు, వాళ్ళు మళ్ళీ అక్కడ ఉన్న మెంబర్స్ ఏం చేస్తున్నారు, నిద్రపోతున్నారా అని అడుగుతున్నా. మరి వాళ్ళు అది చూసి సర్టిఫికెట్ ఇవ్వడం అనేది మరి వాళ్ళు తప్పు కాదా అని అడుగుతున్నా. ఇది ప్రజల్ని వాళ్ళు మరి గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళు చేస్తే ప్రజలు ఎవరిని అడగాలి? వాళ్ళని అడగాలి. మేము సినిమా ఏవైనా తీస్తాం, మా సినిమా తీసి మేము సినిమా తీసుకొచ్చి 2 గంటల 20 నిమిషాలు, 2 గంటల 50 నిమిషాలు సినిమా తీసుకొచ్చి సంసార్ వారి ముందు పెట్టాం. దానికంటూ గైడ్లైన్స్ ఉంది. బ్లడ్ మామూలుగా బ్లడ్ ఉంటే ఏ సర్టిఫికేట్ ఇవ్వాలా, డిఫరెంట్ డిఫరెంట్ మాస్ ఉంటే ఏ సర్టిఫికేట్ ఇవ్వాలా, ఫైట్స్ ఎక్కువగా ఉంటే ఇది ఇవ్వాలా, మొత్తం ఎక్కువగా మొత్తం టోటల్గా రొమాంటిక్ సీన్స్ ఉంటే ఈ విధంగా ఇవ్వాలా, ఇవన్నీ ఉన్నాయి.
అవును.
మరి ఆ గైడ్లైన్స్ని వైలేషన్ చేసి సినిమా చూడకుండా సర్టిఫికేట్ ఇచ్చిన వ్యక్తులకి ఇప్పుడు ఇందాక మీరు చెప్తున్నారు దబ్బిడి దిబ్బిడి కోసం సాంగ్ వచ్చిందని, ఆ సాంగ్ ఎలాగిచ్చారు? పుష్ప 2 సినిమాలో కొన్ని so many scenes, blood scenes ఎలాగిచ్చారు? ఇలాగ ఎన్ని సినిమాలు చెప్పుకుంటూ పోతే అవన్నీ సన్సార్ ఆఫీసు చూసి చూడనట్టు వదిలేస్తుంది, ఆ మెంబర్లు చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. ఇది మాట్లాడాల్సింది బీజేపీ. సనాతన ధర్మం ఆడవాళ్ళ కోసం, మన జీవితం కోసం, మన అందరి కోసం మాట్లాడతారు బీజేపీ వాళ్ళు. వాళ్ళు బీజేపీ వాళ్ళ మెంబర్సే.
అలాగే central board, censor board officer, IRS officer ఉంటాడు, ఐఆర్ఎస్ ఆఫీసర్ ఉంటాడు, ఐఎఫ్ఎస్ ఆఫీసర్లు ఉంటారు, మన ఐపీఎస్ ఆఫీసర్, ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు. ఐపీఎస్ కూడా ఒక రెండు దాంట్లో చేశారు, ఐపీఎస్ కూడా చేశారు ఇప్పుడు పూర్వకాలం. అంటే ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడు. మరి వాళ్ళందరూ చూసుకోకుండా మరి ఎలా ఈ సెన్సార్ బయటకు వస్తుంది? ఇది తప్పు ఎవరిది? తీసిన వాళ్ళదా? సినిమా సెన్సార్ చూసిన వాళ్ళదా? మెంబర్లది చూసి సర్టిఫికేట్స్ ఇచ్చిన ఆఫీసర్దా? ఇది ప్రజల్లోకి ఎలాగొస్తుంది? వస్తున్నప్పుడు మనం కేసులు మనం పెట్టాలంటే ఎవరి మీద పెట్టాలా? సెన్సార్ ఆఫీసర్ మీద పెట్టాలా? సెన్సార్ బోర్డు మెంబర్ల మీద పెట్టాలా? శేఖర్ మాస్టర్ ఆ సబ్జెక్ట్కి ఏం కావాలో, ఎలా తీయాలో, జనాలు ఏమి చూడాలనుకుంటున్నారో అది ఎలా తీయాలనుకుంటున్నారో అది నగ్నంగా తీశాడా, లేకపోతే ఇష్టం వచ్చినట్టు తీశాడా, లేకపోతే ఆ ట్యూను తగ్గట్టు తీశాడా అనేది ఆయన ఒక సినిమా తీశాడు. ఆ సాంగ్ని ఆపవలసింది, ఆ సాంగ్ని కటింగ్ ఇవ్వాల్సింది ఆఫీసర్స్. ఒకప్పుడు సాంగ్స్లో సకాన సగం 4 నిమిషాల సాంగ్లో ఒక్క నిమిషం కూడా ఉంచి 3 నిమిషాలు తీసిన రోజులు కూడా ఉన్నాయి.
అవును.
అంటే సెన్సార్ ఆఫీసర్కి అవగాహన లేదు, సెన్సార్ బోర్డు మెంబర్లకు అవగాహన లేదు. ఇలాంటి సినిమాలు ఈరోజు వస్తున్నాయంటే, రక్తపాతం సినిమాలు వస్తున్నాయంటే, అలా హడల్ సినిమాలు వస్తున్నాయంటే, రొమాంటిక్ సినిమాలు వస్తున్నాయంటే, ఆడపిల్లల మీద గౌరవం లేని సినిమాలు వస్తున్నాయంటే మహిళా కమిషన్ కానీ వీళ్ళందరూ కలిపి ప్రజా సంఘాలు కానీ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని సీరియస్గా తీసుకోవాలి. సమాచార శాఖ మంత్రికి కంప్లైంట్ పెట్టాలి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. Central board, censor board is the chairperson సంతకం కంప్లైంట్ ఇవ్వాలి ముంబై. అంటే ఎందుకు నేను చెప్తున్నానంటే, సినిమా నేను అవగాహనతో నేను ఏది తీయాలని అనుకుంటే తీస్తా, తీసిన దాన్ని సెన్సార్ బోర్డు మెంబర్ బయట తీసుకొస్తాడు కాబట్టి అది ఆ సెన్సార్ చూడకుండా సినిమా వేయటానికి ఉండదు.
అవును.
చూడకుండా సినిమా వేస్తే థియేటర్ సీజ్ చేస్తారు. సెన్సార్ సర్టిఫికేట్ ఉంటుంది కాబట్టి, సెన్సార్ సర్టిఫికేట్ ఉందో సుప్రీంకోర్టు కూడా సెన్సార్ సర్టిఫికేట్ is final, ఎన్నో జడ్జిమెంట్లు ఇచ్చారు.
అవును.
మరి అలాంటి సెన్సార్ సర్టిఫికేట్ జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత, ప్రజల్ని చూసుకోవాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది
సెన్సార్ వాళ్ళదంటారా?
కదా? కనుక శేఖర్ మాస్టర్స్ తప్పులేదు, బాలకృష్ణ గారు తప్పులేదు, అక్కడ యాక్ట్ చేసిన హీరోయిన్ తప్పులేదు, ఎవరు ప్రొడ్యూసర్ తప్పు కూడా లేదు. మేము ఏమైనా తీయాలనుకుంటాం కనుక మీరు చూసి ఆ సెన్సార్ ఇవ్వండి అని పెట్టినప్పుడు లాలోచీ పడుతున్నాడా, లేకపోతే మామూలు లాబింగ్ అవుతుందా, లేకపోతే చూసి చూడనట్టు వదిలేస్తున్నాడా, లేకపోతే ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ మీద వదిలేస్తున్నారా, లేకపోతే ఆయన రూల్ బుక్ ఏమైనా తెలియదా, ఆయన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏ సర్టిఫికేట్ ఇవ్వాలో తెలియదా, ఇవన్నీ ప్రశ్నలు మన తలెత్తుతున్నాయి.
తలెత్తుతున్నాయి.
కనుక ఆ ప్రశ్నలు మాట్లాడాల్సింది మహిళా కమిషన్ అండ్ ప్రజా సంఘాలు, ప్రజలు, మీరందరూ మాట్లాడాలి. మా కిందన పెట్టి తప్పు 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 అంటే శేఖర్ మాస్టర్ ఏం చేస్తాడు? శేఖర్ మాస్టర్ తీశాడు, తీసింది పెట్టాడు, పెడితే దాన్ని సెన్సార్ ఇవ్వాలని రూల్ ఏం లేదే.
సెన్సార్ ఆపాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. కనుక దీంట్లో ఎవరు తప్పు లేదు, సెన్సార్ బోర్డు తప్పు ఉంది.
అంటే శేఖర్ మాస్టర్ గారు వ్యక్తిగతంగా ఏ విధంగా అయినా కూడా స్టెప్పులు అనేవి చేయొచ్చు అంటారా? ఎందుకంటే
ఎవరు అంతే కదమ్మా, ఎవరైనా చేయొచ్చు. ఇప్పుడు నేనేమంటున్నానంటే నాకు స్వేచ్ఛ ఉంది, నేను నా సినిమాని నేను ఇలా తీయాలనుకుంటాను, ఆ అమ్మాయిని ఇలాగే చూపించాలనుకుంటున్నాను, నా ఊహల్లో నేను ఇలాగే చూపించాలనుకుంటున్నాను, చూపించడానికి నేను తీస్తున్నా. తీసిన దాన్ని ఆపాల్సిన బాధ్యత సెన్సార్ వాళ్ళది. ఆ సెన్సార్ అయిపోయిన తర్వాత లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే, మత విద్వేషాలు ఏమైనా రెచ్చగొట్టే వస్తే, any time is a government and law and order any time and seizing and theatre మూవీని ఆపే రైటు లా అండ్ ఆర్డర్కు ఉంది. ఎందుకుందంటే ఒకవేళ సినిమా సెన్సార్ అయిన తర్వాత కూడా రిలీజ్ అయ్యి రెండు మతాల మీద రెండు కులాల మీద ఏమైనా ఘర్షణ వాతావరణం లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుందని అనుకుంటే ఇమ్మీడియట్లీ స్క్రీనింగ్ ఆపే రైట్ వాళ్ళకు ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా సెన్సార్ ఆఫీసరే చూసుకోవాలి, సెన్సార్ వాళ్ళే చూసుకోవాలి. సినిమాని తీస్తున్నాం, సినిమా తీస్తున్నప్పుడు ఆయన తక్కువ ఉందా ఎక్కువ ఉందని ఎలాగనుకుంటారు? కొన్ని కొన్ని మనం ఒక స్ట్రెంత్ ఆఫ్ ఆ సాంగ్ మీద, ఆ స్ట్రాంగ్ ట్యూన్ మీద ఆ కొన్ని స్ట్రెంత్ ఆఫ్ బట్టలు వేస్తారు. కొన్ని ఆ బట్టల్లో కొన్ని కొన్ని కెమెరాలో సీన్ చేసేటప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కిందకు జారడం కానీ కొన్ని కొన్ని అటు ఇబ్బందులు కొన్ని అవుతాయి. అవన్నీ సెన్సార్కి పంపించరు కదా అవన్నీ.
అవును.
అది ఎందుకంటే షూటింగ్ కొన్ని కొన్ని పరిస్థితుల్లో సందర్భాలు అయ్యి ఆ సందర్భాన్ని ఎన్ని కట్ చేసి వాళ్ళు ఎంత ఇవ్వాలో అంత ఇస్తప్పుడు అది కూడా వాళ్ళు చూసి డైరెక్ట్గా కట్ లేకుండా ఇవ్వడం, లేకపోతే డైరెక్ట్గా బయట కట్ లేకుండా ఇవ్వడమే కదా. మరి మీరు అంటున్న ప్రకారం మరి అంత విధంగా దారుణంగా ఇచ్చారు అంటే కట్ లేకుండా మనం మ్యూట్ చేయడానికి ప్రతి దానికి ఒక రూల్స్ ఉన్నాయి, ప్రతి దానికి గైడ్లైన్స్ ఉన్నాయి. ఆ గైడ్లైన్స్ని ఉపయోగించట్లేదు. ఉపయోగిస్తే సెన్సార్ ఆఫీస్ ఒకప్పుడు సెన్సార్ వేరు, ఇప్పుడు సెన్సార్ వేరు. సెన్సార్ ఆఫీసు సినిమా వెళ్తే క్లీన్ you certificate వచ్చేస్తుంది, లేకపోతే యూఏ వచ్చేస్తుంది. ఏ సర్టిఫికేట్ నాకు తెలిసి డిస్కషన్ జరిగిందనేది ఈ మధ్యకాలంలో చూడలేదు. మార్నింగ్ వెళ్తే సాయంత్రం సర్టిఫికేట్ వచ్చేసే పరిస్థితికి వచ్చింది. అంటే మీరు ఎప్పుడు సినిమా చూస్తున్నారు, మెంబర్లు ఎప్పుడు డిస్కస్ చేస్తున్నారు, అసలు ఏ సినిమా ఏ రీల్ ఏముందో మీకు తెలియదా? అందుకే సెమినార్ పెట్టాలి, మెంబర్స్కి గైడ్లైన్స్ ఇవ్వాలి, మెంబర్ బుక్ చదివించాలి, మెంబర్స్కి మొత్తం ట్రైనింగ్ ఇవ్వాలి, ఆఫీసర్కి కూడా ట్రైనింగ్ ఇవ్వాలి. వీళ్ళు ఎందుకంటే రైల్వే నుంచో లేకపోతే దూరవాణి కేంద్రాల నుంచో సమాచార శాఖ నుంచో అక్కడి నుంచి వస్తుంటారు. విజయ్ కుమార్ రెడ్డి గారు అని ఆయన ఇక్కడ చేశాడు. ఇప్పుడు ఐఎంపీ కమిషనర్ ఉండేవాడు కదా మొన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో, ఆయన ఇక్కడ చేశాడు 10 సంవత్సరాలు.
అవును అవును ఓకే.
కైలాస్ ప్రసాద్ గారు అని చాలా పెద్ద సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్, ఆయన చేశాడు. రత్నప్రభ గారు అని చెప్పేసి చీఫ్ సెక్రటరీ ఆఫ్ కర్ణాటక, ఇక్కడ ఆమె IAS, IT communication, stamps and registration కూడా చేసింది ఆమె. ఆమె చేసిన censor board member. Sudhakar Reddy గారు మొత్తం పోస్టర్స్ డీజీ క్యాడర్లో ఆయన సెన్సార్ ఆఫీసర్ చేశారు. అలా so many is the people. Dhanalakshmi గారు చేశారు, శ్యామ్ ప్రసాద్ గారు చేశారు.
సో మెనీ పీపుల్స్ మొత్తం total very very senior IAS అంటే సీనియర్ ఐఆర్ఎస్లు, ఐఎఫ్ఎస్లు చాలామంది చేశారు. అందుకని నేను చెప్తున్నాను అనమాట. ఉదాహరణకి ఇలా ఉంటుంది. కానీ ఇప్పుడు ఉన్న వాళ్ళకి గైడ్లైన్స్ తెలుసా తెలియదా, ట్రైనింగ్ మీద వస్తున్నారా రావట్లేదా? చైర్పర్సన్గా నేను కూడా అప్పుడు ట్రై చేశాను, శివకృష్ణ గారు చేశారు, శేఖర్ బాబు గారు చేశారు, ఇప్పుడు జీవిత గారు చేస్తున్నారు.
ఎందుకంటే చాలా మంది ఆ హుక్ స్టెప్ ఏదైతే ఉందో ఈవెన్ ఇన్ఫ్లుయెన్సర్లు అందరూ కూడా ఫాలో అవ్వడము, సో దీనివల్ల ప్రభావితం అవుతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు అని చెప్పి శేఖర్ మాస్టర్ని తిడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
శేఖర్ మాస్టర్ని తిట్టిన సన్సార్ ఆఫీస్ని తిట్టమానండి. ఎందుకంటే అలాంటి సీన్ ఎందుకు మీరు ఇచ్చారని సన్సార్ ఆఫీస్ని తిట్టాలా? శేఖర్ మాస్టర్ చేశాడు కరెక్టే, సన్సార్ ఇవ్వాల్సిన తప్పు ఇవ్వడం మీది కదా, పబ్లిక్ తెప్పించడం తప్పు మీది కదా. సన్సార్ ఆఫీసర్ నాలుగు గోడల మధ్య ఆయన సినిమా తీసి అది సన్సార్ ఆఫీసర్కి అప్పచెప్పాడు. సన్సార్ ఆఫీసర్కి అది బాగుంది కాబట్టి ఆ సీన్ ఇచ్చాడా? ఇప్పుడు ప్రజలు ఎవరు తిట్టాలి? శేఖర్ మాస్టర్ని కాదు. శేఖర్ మాస్టర్ తీసింది ఆయనకి సన్సార్ ఆఫీసర్గా తెలుసు. ఆయన బయటకు వదిలాడు, పబ్లిక్ సర్టిఫికెట్ ఇచ్చి పబ్లిక్ వదిలాడు. కనుక సన్సార్ ఆఫీసులో ఆ నలుగురు మెంబర్లకే తెలుసు కాబట్టి వాళ్ళకి ఇది తప్పు, శేఖర్ మాస్టర్ తప్పు కాదు. ఇప్పుడు మన ఇద్దరం ఇక్కడ మాట్లాడామమ్మా, ఇది మొత్తం టోటల్గా వన్ టైం ఇది ఎడిటింగ్ చేసి చెక్ చేసి కరెక్ట్గా ఉందా లేదా అనేది మీరు స్క్రీనింగ్ చేయాలి.
అవును,
ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడుకుంది ఏం మాట్లాడుకున్నా తప్పు మాట్లాడినా తప్పు జరిగినా ఎడిటింగ్ చేయాల్సిన బాధ్యత ఎవరిది?
ఎడిటర్ది.
ఎడిటర్ది. బాధ్యత చేసి పబ్లిక్ వదలాలి కదా.
అవును,
పబ్లిక్ వదిలేటప్పుడు ఒకవేళగా ఎవరైనా తిట్టారనుకో, ఎవరిని తిట్టాలి?
ఎడిటర్ని తిట్టాలి.
ఎందుకంటే మాట్లాడింది నాలుగు గోడల మధ్య మనం ఏం మాట్లాడి తప్పు జరిగింది ఉండొచ్చు ఇక్కడ, కానీ దాన్ని చూడమని చెప్పి సరి చూడమని ఎడిటర్ చెప్పాం. ఎడిటర్ ఏం చేశాడో చూసుకోకుండా వేసాడు. కానీ మాట మాత్రం మనకు వస్తుంది. ఇప్పుడు కూడా శేఖర్ మాస్టర్కి వస్తుంది అలాగా. ఇప్పుడు ఆఫీసర్లకు అప్పచెప్పాడు ఆయన సన్సార్ చేయమని, డబ్బు కట్టి ఆ గవర్నమెంట్ ఆఫీసర్గా పెడితే ఆఫీసర్ ఏం చేశాడు? చూడకుండా వేసాడు.
అంటే సార్ ఇప్పుడు మనం మాట్లాడుకున్న వ్యక్తిగతంగా అసలు మనం ఏం మాట్లాడుతున్నాము అనేది మన దృష్టిలో ఉండాలి కదా అనేది నా అభిప్రాయం సార్.
ఏది?
ఇప్పుడు స్టెప్ చేస్తున్నా సరే ఇది ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తుంది అనేది శేఖర్ మాస్టర్కి తెలిసి ఉండాలి కదా అంటున్నాను.
అవునమ్మా, ఆయన ఆలోచన వేరు కదా. ఇప్పుడు ఆయన ఆలోచన వేరు కదా. వాళ్ళ ఆలోచన ఏముంది? వాళ్ళ ఆలోచన ఈ విధంగా ఉంది అని అనుకుంటున్నా. ఇప్పుడు నేను ఆలోచనతో నేను మాట్లాడినమ్మా, అది ప్రజలకు తప్పు అవ్వచ్చు, మీకు తప్పు అవ్వచ్చు. నా ఆలోచన వచ్చింది, ఆలోచనని నేను సంసార వారి ముందు పెట్టాను. పెట్టొచ్చా పెట్టకూడదా, ఆ సీన్ ఉంచొచ్చా ఉంచకూడదా అనేది ఎవరు చెప్పాలి
సెన్సార్ వాళ్ళు చెప్పాలి.
కదా. ఇప్పుడు నేను అన్నాను ఒక మాట పొరపాటున, దాన్ని మీరు యాంకర్గా దాన్ని సమర్థిస్తారా లేకపోతే ఖండిస్తారా? దాన్ని ఎడిటర్ ఉంచుతాడా, పబ్లిక్ మన రియాక్షన్ అవుతుందో తీస్తారా?
తీసేస్తాడా?
అవునా కదా?
అవును
అందుకే శేఖర్ మాస్టర్ గారు చేసిన దానికి సన్సార్ ఆఫీసర్ గారు బాధ్యత వహిస్తారు. నేను మాట్లాడిన దానికి మీరు రియాక్ట్ అవ్వాల్సింది, అక్కడ ఎడిటర్ ఆపవలసిన బాధ్యత ఉంటుంది. Yes right.
అవును అవును సార్.
అది అంటే అంత వివరంగా నేను ఎందుకు చెప్పానంటే ఆ శేఖర్ మాస్టర్ తప్పు, శేఖర్ మాస్టర్ ఏమైనా తీయాలనుకుంటాడు, నేను ఏమైనా తీయాలనుకుంటాను. అది పబ్లిక్ చేసేటప్పటికి ఆ పబ్లిక్ ఎవరైతే చేస్తున్నారో ఆ పబ్లిక్ ఆఫీసర్ తప్పు.
అది అంటే మీ ఛానల్కి మీ ఎడిటర్కి, మీరు ఎడిటర్ చేసిన వెంటనే ప్రోగ్రామింగ్ చేస్తారు కదా, వాళ్ళు తప్పు అవుతుంది. సెన్సార్ ఆఫీసు సినిమాకి సెన్సార్ ఆఫీసు తప్పు అవుతుంది.